రైట్, ఇక మేడారానికి పోటెత్తిన భక్తులు. జిల్లా తాడ్వాయి మండలం మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతలను దర్శించుకునేందుకు ఆదివారం భక్తులు పోటెత్తారు. ఇక ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతను దర్శించుకునేందుకు భక్తులు ఇతర రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, ఒడిస్సా, మహారాష్ట్ర నుంచి వేలాదిగా కూడా ఇక్కడికి వచ్చి ఎత్తు బంగారం సమర్పించి మొక్కులు తీర్చుకుంటున్నారు. జంపన్న వాగు నుంచి సమ్మక్క సారల గద్దె వరకు కూడా రహదారి భక్తులతో కిటకిటలాడిపోతుంది అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేయొచ్చు. ఇక జాతర మాత్రం ధూమ్ ధామ్గా నడుస్తుంది. ఎందుకంటే ఆ గిరిజన జాతరగా చెప్పుకునబడే గొప్ప జాతర అది. ఇక రాజ్యసభ అభ్యర్థులకు సంబంధించి ప్రకటించిన బీజేపీ అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి రాజ్యసభ అభ్యర్థులను అయితే భారతీయ జనతా పార్టీ అయితే ప్రకటించింది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా టిడిపి నుంచి వచ్చిన లక్షణాలు సీఎంలో ఇంకా పోనట్టు లేదు. తెలంగాణ చిహ్నం కాకతీయుల కళాతోరణం తొలగించే కుట్ర చేస్తున్నారన్న వినోద్. ఎవరో చెప్పిన వాటిని నమ్మి సీఎం ఇలా చేయడం సరికాదన్న వినోద్. సీఎం హోదాలో ఉన్న వ్యక్తి హుందాగా వ్యవహరించాలని చెప్పిండు. ఒక్కసారి ఆలోచించారు తెలంగాణ ప్రజలారా, ఇది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కూడా కనబడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా కాకతీయుల కళా తోరణానికి సంబంధించి మీ యొక్క వాట్సాప్ డిపి, దాంతోపాటు ఫేస్బుక్, ఇతరత్ర సోషల్ మాధ్యమాలలో మీరు కాకతీయ కళాతోరణానికి సంబంధించి ఖచ్చితంగా పెట్టాలి. ఓరుగల్లు పర ప్రజలకు సంబంధించి ప్రతిష్టను, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, ఓరుగల్లు ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నాడు. కేవలం కాకతీయుల కళాతోరణానికి సంబంధించి అది రాజరి రాజరికం కాదు, రాజహంస రాజరికం కాదు అక్కడ పూర్తి స్థాయిలో. మీరు ఒకసారి అడగండి, కాకతీయుల ఓరుగల్లు జిల్లా ప్రజలందరికీ తెలుసు, జబర్దస్త్గా కాకతీయులు పరిపాలించిన ఆ గడ్డకు సంబంధించి దాన్ని ఎందుకు ఏ ఉద్దేశంతోనే తీయించేస్తుండో కూడా ఒకసారి మీరు అడగాలి. రాష్ట్ర ముఖ్యమంత్రికి వీలైతే సెక్రటరియట్ యొక్క ఆ ఏంది అడ్రస్ ఉంటుంది, దానికి పూర్తి స్థాయిలో పోస్ట్ చేయండి. ఆ ప్రజాభవన్కు సంబంధించి ఉంటుంది కదా, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్, అలా పరిష్కారం ఎంత అయితే ఎంత కావో నాకు తెలియదు, కానీ అక్కడికి కూడా పోయి కంప్లైంట్ చేసిరారు. లేదా ముఖ్యమంత్రిని అన్న దించనీకి ఏర్పాట్లు చేసుకోరు గంతే మరి. ఎందుకంటే ఓరుగల్లు జిల్లాకు సంబంధించి ముఖ్యమంత్రి గారికి అంత ఘోరమైన అభిప్రాయం ఎందుకో నాకు అర్థమైతలేదు. మరి ఆ వరంగల్ ప్రజలంటే ఏమనుకుంటానో నాకు అర్థమైతలేదు. ఎందుకు మరి కాకతీయుల తోరణాన్ని తొలగిస్తున్నారు అనేది కూడా మరి కనీసం అక్కడ జిల్లాకు సంబంధించిన మంత్రులు కూడా మాట్లాడకపోవడం ఇది విడ్డూరమైన చర్య, ఘోరం ఇది.